Hi friends, welcome to my channel. LIC Bima Sakhi అనే కొత్త పథకాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు నిన్న హర్యానాలోని మహిళల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి పథకం పేరే LIC Bima Sakhi MCA scheme. దీనిని నరేంద్ర మోడీ గారు మహిళలకి ఉపాధి కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మాత్రమే ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ స్కీమ్లో దేశవ్యాప్తంగా 2,50,000 మంది మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి మొదటి సంవత్సరం కింద 7,000 రూపాయలు, రెండవ సంవత్సరం కింద 6,000 రూపాయలు, మూడవ సంవత్సరం కింద 5,000 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ఈ పథకాన్ని తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ పథకం మీ అందరికీ కూడా తెలుసండి, LIC life insurance corporation of ఇండియాతో central government, కేంద్ర ప్రభుత్వం టైఅప్ చేసుకుని ఈ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. ఈ పథకానికి అభ్యర్థులు సాధారణ సూచిక చూడండి. మొదటిది LIC యొక్క బీమా సఖి MCA scheme అనేది మహిళల కోసం ప్రత్యేకంగా 3 సంవత్సరాలు స్టైఫండ్ వ్యవధితో కూడిన స్టైఫండ్ పథకం MCA పథకం కింద ఒక వ్యక్తి నియామకం కార్పొరేషన్ యొక్క ఉద్యోగిగా వేతన నియామకం పరిగణించబడుతుంది. దరఖాస్తు తేదీ నాటి కనీసం పూర్తి వయసు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ప్రవేశానికి గరిష్ట వయసు 70 సంవత్సరాలు. కనీస విద్యార్హత ఏమిటంటే 10వ తరగతి ఉత్తీర్ణైతే చాలు. MCA ద్వారా ప్రతి స్టైఫండ్ సంవత్సరంలో అమలు చేయవలసిన పనితీరు నిబంధనలు. జీవితకాల సంఖ్య మొదటి సంవత్సరం కమిషన్ ఎంత వస్తుంది? ఇందాక నేను చెప్పినట్టు మొదటి సంవత్సరం 7,000 రూపాయలు వస్తుంది. రెండవ సంవత్సరం 6,000 రూపాయలు వస్తుంది. మొదటి సంవత్సరం స్టైఫండ్ పూర్తి చేసిన పాలసీలో కనీసం 65%కి లోబడి రెండవ స్టైఫండ్ సంవత్సరం సంబంధించిన నెల చివరి నాటికి అమలులో ఉంటాయి. అంటే మొదటి సంవత్సరం 7,000 రూపాయలు స్టైఫండ్ వస్తుంది. ఇక్కడ లాజిక్ ఏమిటంటే ఈ LIC బీమా సఖీ కింద ఎంపికైనటువంటి మహిళ మొదటి సంవత్సరం 24 LIC పాలసీలు చేసి ఉండాలి. 24 LIC పాలసీలు చేస్తే నెలకి స్టైఫండ్ 7,000 రూపాయలు ప్లస్ 48,000 రూపాయలు కమిషన్ కూడా వస్తుంది. ఇలాగా ఇందులో ఒక మహిళ జాయిన్ అయిన తర్వాత 24 పాలసీలు చేయాలి. చేసిన తర్వాత చూడండి, రెండవ సంవత్సరం 6,000 రూపాయలు వస్తుంది స్టైఫండ్. మొదటి స్టైఫండ్ సంవత్సరంలో పూర్తి చేసిన పాలసీలో కనీసం 65%కి లోబడి రెండవ స్టైఫండ్ సంవత్సరం సంబంధిత నెల చివరి నాటికి అమలులో ఉంటాయని అడుగుతుందన్నమాట. చూడండి, మూడవ సంవత్సరం 5,000 రూపాయలు స్టైఫండ్ ఇస్తారు. ఇదేటి రెండవ సంవత్సరం స్టైఫండరీ పూర్తి చేసిన పాలసీలో కనీసం 65% లోబడి మూడవ సంవత్సరం కూడా మనకి ఉంటుంది. ఈ విధంగా మనకి జాయిన్ అయిన తర్వాత మొదటి సంవత్సరం 24 పాలసీలు చేయాలి. 7,000 ప్లస్ 48,000 రూపాయల కమిషన్ వస్తుంది. అదేవిధంగా రెండవ సంవత్సరం కూడా ఇంకొక 24 పాలసీలు చేయాలి. ఈ విధంగా చేసినట్లుగానైతే పాలసీలు చేసినా చేయకపోయినా ట్రైనింగ్ తీసుకుని ఈ యొక్క బీమా సఖీగా ఎన్నికైనటువంటి మహిళకి మొదటి సంవత్సరం కంపల్సరీగా 7,000 రూపాయల స్టైఫండ్ అయితే మాత్రము వస్తుంది. ఇదైతే గ్యారంటీ. చూడండి, ఇప్పటికే ఉన్న ఏజెంట్ లేదా ఉద్యోగి యొక్క బంధువులు ఎంసీఏలుగా రిక్రూట్ చేసుకోవడానికి అర్హులు కాదు. అంటే ప్రజెంటు చాలామంది LIC ఏజెంట్లు ఉన్నారు. వాళ్ళ యొక్క బంధువులు కానీ వాళ్ళు కానీ ఇక్కడ అంటే వాళ్ళ భార్యలు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఇక్కడ చేయడానికైతే వీలు పడదు అని చెప్తుంది. చూడండి, ఇక్కడ ఈ యొక్క బీమా సఖీకి మనకి కావలసినటువంటి అర్హతలు ఏమిటంటే ప్రస్తుతం ఉన్న ఎంసీఏగా రిక్రూట్ కోసం దరఖాస్తు చేయలేరు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏజెంటు, LIC agent మహిళలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఎంసీగా ఏజెంట్గా మనం దరఖాస్తు చేయలేరు. రెండవది, దరఖాస్తు ఫామ్తో పాటు తాజా పాస్పోర్ట్ సైజు ఛాయాచిత్రాన్ని అప్లోడ్ చేయాలంటే ఆ ఫోటోని మనము అప్లోడ్ చేయాలి. కింది పత్రాలు దరఖాస్తు ఫామ్లో జోడించాలి. వయసు రుజువు యొక్క స్వీయ ధృవీకరణ పత్రం అంటే 10th class కానీ ఆధార్ కార్డు కానీ. చిరునామా రుజువు యొక్క స్వీయ ధృవీకరణ పత్రం కంపల్సరీగా మనం ఆధార్ కార్డునే ఇస్తాము. విద్యా అర్హత సర్టిఫికేట్ యొక్క స్వీయ ధృవీకరణ పత్రం ఉంది. చూడండి, ఇక్కడ 10th class అర్హతతో మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి కంపల్సరీ 10th class certificate ఉండాలి, 10th class pass అవ్వాలి. సమర్పించిన సమాచారం అసంపూర్తిగా ఉంటే దరఖాస్తు తిరస్కరించబడుతుంది. చూడండి, ఇక్కడ ఈ యొక్క బీమా సఖీకి అప్లై చేసుకోవడానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని దాని మీద ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, బీమా సఖీ కోసం ఇక్కడ క్లిక్ చేయండి అని ఇక్కడ ఆప్షన్ చూడండి, ఇక్కడ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత this is external link, are you sure you want you continue అని అడుగుతుంది. ఓకే అని చేయాలి. చూడండి, ఇప్పుడు లీడ్ అప్లికేషన్ ఏ విధంగా మనం ఆన్లైన్లో అప్లై చేయాలనే దాని మీద చెప్తాను. చూడండి, ఇక్కడ lead application for LIC Bima Sakhi scheme అండి. ఇక్కడ నేమ్ మన మహిళ ఏదైతే ఉందో ఆ మహిళ నేమ్ రాయాలండి. ఇక్కడ జెండర్ అనేది ఫెమేల్ అని ఆటోమేటిక్ వస్తుంది. నేషనాలిటీ అనేది ఇండియన్ అని ఆటోమేటిక్గా వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎలా అండి, 18 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళకి అవకాశం ఇస్తున్నారు. కాబట్టి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా అర్హులే కాబట్టి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అదేవిధంగా ఎంటర్ మొబైల్ నెంబర్ అని అడుగుతుందండి. ఎంటర్ మొబైల్ నెంబరు ఇవ్వాలి. ఎంటర్ ఈమెయిల్ ఐడి అనేది అడుగుతుంది, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. ఎంటర్ అడ్రస్ అడుగుతుందండి. అడ్రస్ 1, అడ్రస్ 2 కూడా మనం ఇవ్వాలి. అదేవిధంగా పిన్ కోడ్ అడుగుతుంది, పిన్ కోడ్ కూడా మనము చేయాలి, పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ please note this to enable the submit button below mention radio button value must be no అని పెట్టాలి. అంటే ఇక్కడ నో అని పెడితేనే మనకి సబ్మిట్ బటన్ ఈ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. ఎస్ అని పెట్టామంటే ఇక్కడ అన్నీ కూడా ఓపెన్ అవ్వవు. ఎందుకంటే ఇక్కడ చూడండి, are you related to any agent, development officer, employee, medical examiner of LIC of India yes or no అని అడుగుతుంది. అంటే LIC of India అనే కంపెనీలో పనిచేసినటువంటి వాళ్ళు ఏజెంట్లు కానీ, అందులో ఎంప్లాయీస్ కానీ, మెడికల్ ఆఫీసర్స్ కానీ, మెడికల్ ఎగ్జామ్స్ కానీ ఎవరు కూడా దీనికి అర్హులు కాదు. అంటే ఆ LICలో పనిచేసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నటువంటి మహిళలు కూడా దీనికి అర్హులు కాదని దీని అర్థం అండి. ఇప్పుడు చూడండి, మనకి ఎంటర్ క్యాప్చర్ అని అడుగుతుంది. మన ఇక్కడ ఎంటర్ క్యాప్చర్ కొట్టాలి. కొట్టిన తర్వాత సబ్మిట్ బటన్ ఈ విధంగా బటన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అవ్వలేదు, ప్రజెంట్ లింకు ఇప్పుడే వచ్చింది కాబట్టి. ఓపెన్ అయిన తర్వాత ఏమడుగుతుందంటే మనకి డివిజన్ అడుగుతుందండి. ఇక్కడ విశాఖపట్నం వెళ్తే విశాఖపట్నం డివిజన్ క్లిక్ చేసుకున్న తర్వాత కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసిన తర్వాత స్టేట్ అడుగుతుంది. స్టేట్ ఆంధ్రప్రదేశ్ పెట్టిన తర్వాత మనకి మన విశాఖపట్నం డివిజన్లో ఉన్నటువంటి మనకి LIC banks ఎన్నైతే ఉన్నాయో ఆ LIC apps banks అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతాయండి. అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, చోడవరం కానీ, ఇలా వైజాగ్ 1, 2, 4, 5 ఇలా ఓపెన్ అవుతాయండి. మనకి ఏదైతే దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్లు ఏదైతే LIC బ్రాంచ్లు ఏదైతే ఉన్నాయో ప్రతి మెంబరు కూడా 3 బ్రాంచ్ల మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు నచ్చినటువంటి బ్రాంచ్లో మనకి బీమా సఖీగా ఆప్షన్ ఇస్తారు. దీనికి సంబంధించినంత వరకు ఈ విధంగా మనం సబ్మిట్ చేయాలి బటను. సబ్మిట్ చేసిన తర్వాత మనల్ని కన్సల్ట్ చేయడానికి మనకి ఎక్కడైతే బ్రాంచ్లో ఇస్తారనుకున్నారో వాళ్ళు ఏజెంట్ వస్తారండి. వచ్చి మన దగ్గర కాపీస్ అంటే Aadhaar card, passport size photo, తర్వాత రేషన్ కార్డు, తర్వాత మన 10th class certificate, ఇవన్నీ కూడా మన దగ్గర కలెక్షన్ చేసుకుంటారు. కలెక్షన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏం జరుగుతుందంటే మనల్ని మనం సెలెక్ట్ అయితే ట్రైనింగ్ పిలుస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనం ఇంటి దగ్గరే ఉండి మనము హౌస్ అంటే ఇంటి దగ్గరే ఉండి మనము LIC పాలసీలకి ఏజెంట్గా కొనసాగవచ్చు. ఇది మహిళలకైతే మంచి ఆపర్చునిటీ అనేసి గవర్నమెంట్ ప్రవేశపెట్టింది నరేంద్ర మోడీ గారు. ఇది అందరూ ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా 10th class చదువుకున్నటువంటి ప్రతి మహిళ కూడా దీనికి అర్హులే కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను.